అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం రోజు రొటీన్లా కూరలే కాకుండా ఈరోజు మనం రవ్వ దోశ చేద్దాం. క్రిస్పీ క్రిస్పీగా రవ్వ దోశ. అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. సూజీ రవ్వ ఒక కప్పు, అంటే బొంబాయి రవ్వ అంటాం కదా అదే. ఇది బియ్యం పిండి హాఫ్ కప్పు, ఇది మైదా హాఫ్ కప్పు, అలాగే మనము సన్నగా తరిగిన అల్లం, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర. ఇదే కాకుండా ఇందులోకి కొంచెం సోడా సాల్ట్ వేసుకుందాం. అలాగే కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకుందాం. ఓకే, అలాగే తగినంత ఉప్పు, ఇందులోకి మజ్జిగ, పుల్లటి మజ్జిగ. ఇందులో వాటర్ కూడా వేసి కలుపుకోవచ్చు, కానీ మజ్జిగ కూడా వేసుకుంటే బాగుంటుంది. చిక్కగా పుల్లగా ఉన్నటువంటి మజ్జిగ. దీన్ని రవ్వ దోశ ఎప్పుడు చాలా పలసగా ఉండాలి, చిక్కగా ఉండకూడదు. ఓకే, తగినంత ఆయిల్ వేయించడానికి సరిపడా నెయ్యి కూడా వేసుకోవచ్చు మనం. ఓకే, రవ్వ దోశ కొద్దిగా పిండి కలుపుకుంటేనే చాలా దోశలు వస్తాయి, ఎందుకంటే మనకి బ్యాటర్ చాలా పలసగా ఉండాలి కాబట్టి. చూడండి, ఈ విధంగా ఉండాలి దోశ పిండి మనం కలుపుకున్నది ఇలా. ఓకే, ఒకసారి మనం ఉప్పు అది సరి చూసినాక మనము దోశలు వేసుకుందాం. ఇప్పుడు మనం దోశ పెనం, దోశ పాన్ని పొయ్యి మీద పెట్టుకున్నాం. పాన్ బాగా వేడయ్యాక రవ్వ దోశకి పెనం బాగా వేడవ్వాలి, అప్పుడే దోశ క్రిస్పీగా వస్తుంది. రవ్వ దోశ అంటే క్రిస్పీగా రావాలి కదా, అందువల్ల పెనాన్ని బాగా కాలనివ్వాలి. ఓకే, ఇలా కాలిన తర్వాత మామూలుగా చేత్తో కూడా ఇలా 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 వేసుకోవచ్చు కళ్ళాపులాగా. అలా కాకుండా మనం ఇప్పుడు గంటతో వేద్దాం. ఓకే, పిండి కదా, ఇప్పుడు మనం బాగా కాలనిద్దాం. బొంబాయి రవ్వ చాలా స్మూత్గా ఉంటుంది, డెలికేట్గా. కాబట్టి కాలిన తర్వాతే దాన్ని మనం టచ్ చేయాలి. దీనిపైన ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఇలా మన దోశ బాగా ఎర్రగా కాలింది. ఒకసారి దీన్ని ఇటువైపు కూడా కాల్చుకుందాం. చూడండి, దోశ చాలా సూపర్గా ఉంది కదా. ఇలా బాగా కాలాలి. ఓకే, చూడండి, కరకరలాడే రవ్వ దోశ రెడీ. ఇలా చాలా అద్భుతంగా ఉంటుంది రవ్వ దోశ. ఎలా ఉందో నేను తిని చెప్తాను మీకు. ఇందులో కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు, లేదంటే ఆనియన్ చట్నీ కానీ, లేదంటే కుర్మా కానీ ఏదైనా చాలా బాగుంటుంది. ఓకే, ఇలా మీరు కూడా కరకరలాడే రవ్వ దోశ చేసుకోండి, తినండి. మా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.